హోంబాలే ఫిల్మ్స్ మరియు క్లీమ్ ప్రొడక్షన్స్ సంయుక్తంగా నిర్మించిన మహావతార్ నరసింహ యానిమేషన్ సినిమా ట్రైలర్ విడుదలైంది. ఐదు భాషల్లో విడుదలైన ఈ ట్రైలర్ బ్రహ్మదేవుడి వరం కోసం హిరణ్యకశిపుడి తపస్సుతో ప్రారంభమవుతుంది. కేజీఎఫ్, కేజీఎఫ్ 2, కాంతార వంటి సినిమాలతో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్న నిర్మాణ సంస్థ హోంబాలే ఫిల్మ్స్. ఇప్పుడు హోంబాలే ఫిల్మ్స్ సమర్పణలో క్లీమ్ ప్రొడక్షన్స్ నుంచి రూపొందిన latest movie మహావతార్ నరసింహ. Indian mythological animation మూవీగా తెరకెక్కిన మహావతార్ నరసింహాను visual wonder, శక్తివంతమైన కథనంతో ఒక ప్రత్యేకమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా తీర్చిదిద్దారు మేకర్స్. ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహావతార్ నరసింహ ట్రైలర్ ఐదు భాషల్లో రిలీజ్ అయింది. ఈ ట్రైలర్ ప్రారంభం నుంచి చివరి వరకు అత్యద్భుతంగా ఉంది. బ్రహ్మదేవుడి వరం కోసం హిరణ్యకశిపుడు ఘోర తపస్సు చేసే సీక్వెన్స్తో మొదలైన మహావతార్ నరసింహ ట్రైలర్ ఆద్యంతం కట్టిపడేసింది. బ్రహ్మదేవుడి వరాన్ని హిరణ్యకశిపుడు పొందడం, ప్రజలను హింసించడం, తన ఇంట్లోనే విష్ణువుపై భక్తితో ప్రహ్లాదుడు జన్మించడం, తండ్రి హిరణ్యకశిపుడి నుంచి వ్యతిరేకతను ఎదుర్కోవడం వంటి సీన్లతో అదిరిపోయింది. ఇక ప్రహ్లాదుడిని రక్షించడానికి దిగివచ్చిన విష్ణువు అవతారమైన మహావతార్ నరసింహుడి రాకతో ట్రైలర్ గూస్బంప్స్ తెప్పించింది. అలాగే, కొన్ని సీన్స్ అదిరిపోయే విజువల్స్తో మైండ్ బ్లోయింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా ఉన్నాయి. ఎపిక్ విజువల్స్, అద్భుతమైన నేపథ్య సంగీతంతో మహావతార్ నరసింహ ట్రైలర్ విజువల్ వండర్లా ఉంది. ఈ ట్రైలర్తో సినిమాపై అంచనాలు పెరిగి నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. భారతీయ చరిత్ర నుంచి ఈ ఐకానిక్ కథను ఇంత అద్భుతంగా ఇంతవరకు ఎవరు చూపించలేదని మేకర్స్ చెబుతున్నారు. మహావతార్ నరసింహ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా నిర్మాత శిల్పా ధావన్ మాట్లాడుతూ, శ్రీ నరసింహ, శ్రీ వరాహుల ఇతిహాస కథను ఆవిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రతి ఫ్రేమ్, ప్రతి క్షణం, ప్రతి హార్ట్ బీట్ ఈ గొప్ప కథకు ప్రాణం పోసింది. నర్సింహ గర్జన వస్తోంది అని అన్నారు. దర్శకుడు అశ్విన్ కుమార్ మాట్లాడుతూ, మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ మొట్టమొదటి యానిమేటెడ్ ఫీచర్ ట్రైలర్ను ఆయన కృపతో ఆవిష్కరించారు. డివైన్ జర్నీ ప్రారంభమయ్యింది. క్లీమ్ ప్రొడక్షన్స్ విజన్, ప్రేక్షకుల కోసం న్యూ ఏజ్ మీడియా, స్క్రీన్తో భారత్ సంస్కృతి, వారసత్వాన్ని కాపాడుకోవాలనే కల సజీవంగా ఉంది అని పేర్కొన్నారు. మహావతార్ నర్సింహ సినిమాకు అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాను శిల్పా ధావన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మించారు. మహావతార్ 3లో ఐదు భారతీయ భాషలలో 2025 జూలై 25న విడుదల కానుంది. మహావతార్ నరసింహ ట్రైలర్ అంచనాలను మరింత పెంచింది. అద్భుతమైన విజువల్స్, కథనంతో ఈ సినిమా భారతీయ చరిత్రలోని ఐకానిక్ కథను ప్రత్యేకంగా చూపిస్తుందని మేకర్స్ చెబుతున్నారు.